కొంతమందికి ఏమో జనాలు చూస్తే బాగా వచ్చారనుకోండి ఉద్యమంత ప్రసంగం చేస్తాడు. జనం తక్కువ ఉన్నారనుకోండి ఇక ఉద్యమం కాస్త నీరసం వెళ్ళిపోయి బిడ్డ అంతేనా కానీ ఇక నడిపింపు రాదు మనిషికి. నేను మరి ఏంది మరి నాకు అర్థం కాలే. నేను ఇటువంటి దరిద్ర వ్యవహారం నేను నేర్చుకోలే. ఒక్కడున్న వాక్యం చెబుతా, దేవుడికి స్తోత్రం కలుగును గాక. కరోనా నాకు మంచి ట్రైనింగ్ ఇచ్చిందండి. అసలు ఆదివారం పూట కూర్చుంటే మీరు 10 మంది 20 మంది 30 మంది చెల్లిపోయేవాళ్ళ? పొద్దున్నే కూర్చుంటే మధ్యాహ్నం 2 గంటల వరకు don't talk anything, only word. దేవుని వాక్యం. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా అదే ప్రసంగం, కంటిన్యూస్ అంతే, మారదు. ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా జనం ఎక్కువ వస్తే ఊగిపోయి ప్రసంగాలు చేయడం, జనాలు తగ్గిపోతే నీరసం ఏమి లేదు. ఆత్మదేవుడు ఎక్కడైనా ఒకేలాగా పనిచేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను యెహోవా యందు చేలో పైరు చేతికి రాకపోయినా, దొడ్డిలో పశువుల మంద లేకపోయినా, ద్రాక్ష తోట కాపు కాయిపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అందుకనే నమ్మకత్వాన్ని గురించి ఎంత లోతుగా నేను మాట్లాడుతున్నా, అర్థం చేసుకోండి. ఈ ఒక్క విషయంలో మనం సెట్ అయితే ప్రభు మనల్ని ఆశీర్వాదించడం ప్రారంభిస్తాడు. నీవిచ్చే కానుకను ఆయన చూడ్డు. నువ్వు 1,00,000 ఇచ్చావా, 2 లక్షలు ఇచ్చావా అవి చూడ్డు. నమ్మకంగా ఇస్తున్నావా చూస్తాడు. నమ్మకంగా ఇస్తున్నావా లేదో చూస్తాడు. దేవుడు బాగా ఇస్తున్నావు, నమ్మకంగా ఇస్తున్నావా లేదో చూస్తాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడికి ఇస్తున్నావా లేదా. ఒక రూపాయి ఎక్కువ ఉంటే ఇస్తున్నావు, తరుగు పడితే లేదనుకో, you are not the నమ్మకస్తుడు. There will be no blessing. నీ చేతులు కష్టజీతం నువ్వు అనుభవించలేవు. డాక్టర్ అనిపిస్తాడు. ఎవరు? డాక్టర్ అనిపిస్తాడు. వడ్డీలకి ఇచ్చినాడు అనిపిస్తాడు. నువ్వు కడతమే సరిపోద్ది. ఏంటి కడతమే సరిపోద్ది. విజయవాడలో ఒక ఆమె 30,000 తీసుకుందట ఒక మనిషి కాడ. ఎంత? 30,000. ఎంత కట్టాలని చెప్పింది. అంత కట్టేది కాదు. సగం సగం కట్టుకుంటా, సగం సగం కట్టుకుంటా, ఎంత కట్టినా తీరట్లే, ఎంత కట్టినా తీరట్లే, ఎంత కట్టినా తీరట్లే. వీళ్ళిద్దరికి పాస్టర్ గారు ఒకడే.
ఈమె అల్లాడిపోతుంటే వాళ్ళిద్దరిని పిలిచాడు. వాళ్ళ నమ్మకస్తులండు. మనకులే గీయారకు ఏంది అయ్యగారు కాడ పిలిచించావు, ఏం చెప్పాలి ఏంది, ఆ గీర చూపించేవాళ్ళు కాదు, గిరాకీ మనుషులు కూడా కాదు, సౌమ్యం కలిగిన వాళ్ళు, మంచిగా క్రమంలో కట్టబడుతున్న సంఘ కాపరి సంఘం. పిలిచారు, అమ్మా ఏంది ఇచ్చావంటే ఏంది పరిస్థితి? అవునన్నా ఇచ్చానండి. లెక్క చూస్తే 30,000కి 1,00,000 రూపాయలు కట్టింది ఈ పెసదే. ఎంత కట్టింది? 1,00,000 రూపాయలు కట్టింది ఈ మనిషి 30,000కి. అసలు ఇవ్వలేక కొసరతోనే కొసరతోనే ముడి పెడతా ముడి పెడతా 30,000కి ఎంత కట్టింది? 1,00,000 కట్టింది. ఇక చూస్తే అమ్మా ఈ పిల్ల తీసుకుంది 30,000, నీకు కట్టింది ఎంత కదమ్మా, ఇక సరిపెట్టచ్చు కదంటే, సరే పాస్టర్ గారు మీరు అడిగారు కనుక ఒక 10,000 ఇచ్చి క్లోజ్ చేయమని. ఎంత అర్థం? 10 లక్ష ఇచ్చింది అయ్యా అమ్మా, లక్ష ఇచ్చి అబ్బా ఓ 10,000 ఇచ్చి రద్దు చేసేద్దాం రద్దు చేసేద్దాం రద్దు చేసేద్దాం. అబ్బో ఎంత దారుణం అండి. నీ కష్ట జీతం అప్పులోడు తినడమే, నువ్వు అనిపించవు. నీ కష్ట జీతం అంతా సిల్లిగా మొత్తం కూడా సిలిగి చేయడమే. నమ్మకస్తుని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వానొచ్చినా వరద వచ్చినా ఏమొచ్చినా కరువు వచ్చినా కటకం వచ్చినా ఎవరొచ్చినా రాకపోయినా నేను నమ్మకంగా ఈ బలిపీటను పట్టుకొని సేవ చేశాను అనుకోండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. అడుగడిగా హల్లెలూయా. ఏది? దేవుని పాద సముఖం నమ్మకత్వం దేవుడు చూస్తాడు. అన్ని రకాలుగా దేవుడే పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచి ఉండుట, అందరూ కూర్చుండుట నిలిచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు అయ్యా, బాగుగా ఎరిగి ఉన్నావు.
నిలిచి ఉండుట
ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము. అందరూ
యేసు రాజా,
ధన్యవాదము.
యేసు రాజా.
తలంపులు తపనలు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు.
నా తలపులు తపనయు
తలంపులు తపన అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినాను, పండుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినాను, పండుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం. అందరూ
యేసు రాజా,
యేసు రాజా. విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం. అందరూ చప్పట్లు కొడుతూ ధన్యవాదం యేసు రాజా. హల్లెలూయా. నమ్మకస్తులకి మెండైన దీవెనలను బైబిల్ సెలవిస్తుంది. ఈ మార్నింగ్, ఈ ఉదయం నీతో ప్రభు మాట్లాడుతున్న మాట, నమ్మకత్వంలో కట్టుబడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను దేవుని దగ్గరికి వెళ్తున్నా కదా, ఎందుకు దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, ఎందుకు దేవుని ఆశీర్వాదం నేను పొందుకోలేకపోతున్నాను? దేవుళ్ళు ఎక్కడో కూడా అరమరిక లేదు, ఆయనలో స్వార్థం లేదు, పక్షపాతం లేదు, అందరిని ఒకేలాగా ప్రేమించే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ప్రేమకు ప్రతిరూపం ఎవరయ్యా ఉన్నారంటే దేవుడు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపి అంతే. God equal to love. ఆయనలో ప్రేమలు అరమరికలు కానీ, తారతమ్యాలు కానీ, భేదాభిప్రాయాలు కానీ, స్వార్థం కానీ, ఇటువంటి ఏమీ లేవు. మరి ఎందుకు దేవుని ఆశీర్వాదం మన జీవితాల్లో కలగట్లేదు? రీజన్ ఒకటే, నమ్మకస్తులుగా ఉండలేకపోతున్నాం. దేవుడు మనల్ని నమ్మాడు, దేవుడు మనల్ని నమ్మాడు. ఆ నమ్మకత్వాన్ని కనపరచాల్సిన బాధ్యత మన మీద దేవుడు ఉంచాడు. దేవుడు ఏం తొంగి చూస్తున్నాడు తెలుసా? నమ్మకస్తుల్ని, నమ్మకస్తుల్ని.